2019 నుంచి 2024 దాకా గుంటల రాజ్యంలో అరాచకం రాజ్యం ఏలింది. వైసీపీ కార్యకర్తలు నాకు వినబడడం లేదని ఒకడు, నేను మోగవాణ్ణి మాట్లాడలేనని మరొకడు, కంటి చూపు అసలు కనిపించడం లేదని ఇంకొకడు, ఈ విధంగా 1,00,000 మంది దివ్యాంగుల పేరుతో 6,000 నుంచి నెలకు 15,000 పెన్షన్ రాపించుకున్నారు. తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి, అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏరి వేయండి అనే ఉద్దేశంతో అధికారులు మొత్తాన్ని పురమాయించారు. దివ్యాంగులంతా వచ్చి ఒకసారి మరలా టెస్టులు చేయించుకున్నారా అంటే 50,000 మంది అసలు రానే రావడం లేదు. ఎందుకంటే నకిలీ సర్టిఫికేట్లు తీసుకొచ్చారు, 4,000 ఒక్కొక్కడు 5,000 ఖర్చు పెట్టి ఆ సర్టిఫికేట్లు తీసుకెళ్ళి గవర్నమెంట్ సచివాలయాల్లో ఇచ్చేసి దివ్యాంగుల పెన్షన్లు అనుభవించారు గడిచిన 6 సంవత్సరాలుగా. ఇప్పుడు అది నకిలీదని తేలితే ఈ 6 సంవత్సరాలు వసూలు చేయాల్సి ఉంటుంది. రికవరీ, రెవెన్యూ రికవరీ కింద ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అందువల్ల ఆ 50,000 మంది అయితే అసలు కనపడకుండా పోయారు. మరో 50,000 నకిలీలు, అంటే అర్హత లేనివారు, కనీసం 50% కూడా దివ్యాంగులు కానివారు, 40% పైన కూడా దివ్యాంగులు లేనివారు, కొంతమంది చెవులని కొంతమంది మోగోళ్ళని యాక్టింగ్ చేసేవాళ్ళు, చూపు సరిగ్గా కనపడట్లేదని చెప్పేవాళ్ళు, దొంగ సర్టిఫికేట్లు తీసుకొచ్చిన వాళ్ళు, ఈ విధంగా మొత్తం 1,00,000 మంది వైసీపీ కార్యకర్తల్ని పెన్షన్లు ఇచ్చి 5 సంవత్సరాలు మేపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నకిలీలన్నీ ఆపేసింది. మొత్తం తవ్వకాలు జరిపితే 1,00,000 మంది చేరారు. మరి 1,00,000 మంది మీద రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుపోతా ఉంది? గడిచిన 5-6 సంవత్సరాల నుంచి మేస్తా ఉన్నారు వేలాది రూపాయలు. అర్హులైన దివ్యాంగులకు ఇవ్వండి, ఒక రూపాయి ఎక్కువ ఇచ్చినా నష్టం లేదు. దివ్యాంగులకు ఇవ్వడం వల్ల 6,000 ఇచ్చినా నష్టం లేదు, 7,000 ఇచ్చినా కూడా ఎవరు అభ్యంతరం చెప్పరు. అర్హులకు ఇవ్వండి. చక్కగా తిరిగేవాడు నాకు వినబడ్డం లేదని ఒకడు, నాకు కనబడ్డం లేదని ఒకడు, నాకు మాటలు రావని వాడే వచ్చి సచివాలయంలో చెప్పడం, సర్టిఫికేట్లు తీసుకురావడం, దొంగ సర్టిఫికెట్లు, డాక్టర్లకు ఒక 5,000 పడేసి ఆడ సర్టిఫికేట్ తీసుకోవడం, రకరకాల మోసాలు చేసి దివ్యాంగులుగా మారిపోయి ఈ విధంగా పెన్షన్లుగా చేస్తూ ఉంటే వదిలేస్తే రాబోయే రోజుల్లో మరిన్ని ఇబ్బందికరమైన పరిస్థితి నెలకొనే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే వారందరి మీద రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి చర్యలు తీసుకోవాలి. రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది అనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం.